అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలో గల శ్రీ భద్రావతి సమేత భావన ఋషి వారి దేవస్థానానికి అయితే వచ్చానండి. ఇక్కడ కార్తీక మాసం సందర్భంగా ఈ దేవస్థానంలో ఆకాశ దీపోత్సవం జరుగుతుందండి. ఇప్పుడు అది మనం చూద్దాం. అలానే భక్తులందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి. ప్రధాన అర్చకుడైన శ్రీ కృష్ణమోహన్ పంతులు గారి ఆధ్వర్యంలో ఈ దీపోత్సవం కార్యక్రమం జరుగుతుంది. అలాగే భక్తుల సహాయ సహకారాలతో చాలా బాగా కూడా జరుగుతుందండి కార్యక్రమం.
నమః నమః పార్వతీపతే
నమో పార్వతీపతే.
అందరూ కూడా మిగిలిన
హర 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 హర.
హర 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 హర. స్తంభం పై వరకు అయితే దీపోత్సవం కార్యక్రమం అయితే ఇక్కడ కంప్లీట్ అయిందండి. అలానే ఇప్పుడు వచ్చేసి కార్తీక మాసం యొక్క విశిష్టతను వివరణ కూడా ఇక్కడ బాగా ఇస్తున్నారండి. ఇప్పుడు అది జరుగుతుంది. అందరు కూడా చాలా శ్రద్ధగా వింటున్నారు. తరువాత పంతులు గారండి అందరికీ కూడా తీర్థం ఇస్తున్నారండి. అందరూ దర్శనం చేసుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే తీర్థ ప్రసాదాలు కూడా ఇక్కడ అందజేస్తున్నారండి. ఈ వీడియో యొక్క ఫుల్ వీడియో లింక్ కావాలంటే కింద ఇస్తున్నారు, అందరూ కూడా క్లిక్ చేసి చూడండి.